ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీ అభివృద్ధిపై కూటమి సర్కారు ఫుల్ ఫోకస్ పెట్టింది. పాలనలో భాగంగా సంస్కరణలు, నూతన సంస్కరణలు చేపడుతూ వస్తుంది. పాలనలో తమదైన ముద్ర ఉండాలని చూస్తున్నారు నాయకులు. తాజాగా గ్రామ సచివాలయాల పేరును మార్చాలని కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. సచివాలయ పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్చాలని భావిస్తుంది. ఒక్కో గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ, ఒక సంక్షేమ కార్యాలయం ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల లబ్ధిదారుల జాబితా ఈ గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఉండనున్నట్లుగా తెలుస్తుంది. ఏపీ అభివృద్ధిపై కూటమి సర్కారు ఫుల్ ఫోకస్ పెట్టింది. పాలనలో భాగంగా సంస్కరణలు, నూతన సంస్కరణలు చేపడుతూ వస్తుంది. పాలనలో తమదైన ముద్ర ఉండాలని చూస్తున్నారు నాయకులు. తాజాగా గ్రామ సచివాలయ పేరును మార్చాలని కూటమి ప్రభుత్వం చర్యలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. సచివాలయాల పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్చాలని భావిస్తుంది. ఒక్కో గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ, ఒక సంక్షేమ కార్యాలయం ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల లబ్ధిదారుల జాబితా ఈ గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఉండనున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, ఒకవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు గడుస్తుంది. ఈ నేపథ్యంలోనే పాలన పైన పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం హయాంలో గ్రామ సచివాలయాలు ఇంకా వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైనే ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే గ్రామ సచివాలయాలకు సంబంధించినటువంటి పేరును మార్చి గ్రామ సంక్షేమ కార్యాలయంగా పెట్టాలని చెప్పి కూడా నిర్ణయానికి వచ్చినట్టుగా చెబుతున్నారు. అందులో భాగంగానే ఒక్కో గ్రామానికి ఒక్కో గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సంక్షేమ కార్యాలయం ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఒక్కో గ్రామ సంక్షేమ కార్యాలయంలో 5 ఉద్యోగులు నియామకం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ 5 ఉద్యోగుల్ని వాలంటీర్లని తీసుకుంటారా లేదా ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి కొత్త వారిని తీసుకునేటువంటి అవకాశం ఉందా అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, లబ్ధిదారుల జాబితా, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ గ్రామ సంక్షేమ కార్యాలయాల్లో ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి శాఖ, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి, అదేవిధంగా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం కూడా ప్రత్యేకంగా చర్యలు చేపట్టింది. గ్రామ స్థాయిలో ఉండేటువంటి వ్యవస్థ కావడంతో పూర్తిగా ప్రజలకి పారదర్శకమైనటువంటి పాలన, సంక్షేమ పథకాలు, లబ్ధిదారులు వీటన్నిటిపైన వస్తున్నటువంటి ఊహాగానాలు, అపోహలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చెక్ పెట్టడంతో పాటుగా పాలన పైన పట్టు సాధించడం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మార్కు పాలన చూపించాలన్నటువంటి ఒక ఉద్దేశంలో ఉన్నట్టుగా చెప్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ సంక్షేమ కార్యాలయాలను ఏర్పాటు చేయబోతున్నారు. సంక్షేమ కార్యాలయాల ద్వారా ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు అందేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.